Hi friends, how are you? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను చేపలు చూపిస్తాను చూడండి. బ్యాగులో ఒక రెండు చేపలు ఉన్నాయి. ఇవి చాలా బరువు ఉన్నాయి. ఇక్కడ చూడండి, రెండు రవ్వలు అన్నమాట. రవ్వలు ఇవి మా వాళ్ళకి తగిలాయని. ఈ రెండు చేపలు తగిలాయండి. చూడండి, ఒకటి ఒక 2 కేజీల పైన ఉంటుంది అనమాట. రెండు కలిపి ఒక 5 కేజీలు ఉంటాయి. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఇలాంటి మంచి చేపలు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన నెంబర్ మీ దగ్గర ఉంది కనుక మీకు చేపలు ఏ రోజు కావాలో చెప్తే మేము మీకైతే చేపలు అందజేస్తామండి. ఫ్రెండ్స్ చూడండి, పులుసు ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద చేపలు. ఇట్లా రవ్వలు అంటారు. ఇక్కడ ఒడిశాలో దీన్ని రొయ్య అంటారండి, రొయ్య మచ్చ అంటారు. చూడండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి చేపల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొందరికి షేర్ చేయండి. ఇప్పుడు కాటా వేస్తున్నారు, చూద్దాం. ఈ రాయి వచ్చేసి 3 కేజీలు అండి. 3 కేజీలు తోగలేదు. ఎంత ఉందండి? 2 కేజీల 800, 3 కేజీలకి 200 గ్రాములు తక్కువ ఉంది. ఇది ఎంత ఉంటుంది? ఇది కూడా అంత ఉంటుంది, సేమ్. అది ఇంకా కొద్ది బరువు ఎక్కువ ఉంది. రెండు 5 కేజీలు ఉంటాయి కదండి. ఫ్రెండ్స్, ఈరోజు చేపలు అయితే ఇవి. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Thank you for watching. మనకు 1K దగ్గరలో ఉంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you so much. Thank you so much.